Breaking news. Hi J E E aspirants and parents, welcome back to my channel. Breaking news అయితే JEE Advanced twenty twenty six మరి దీనికి సంబంధించిన డేట్స్ అయితే వచ్చేసినాము. ఈ సంవత్సరము ఈ సంవత్సరం ఐఐటి రూర్కి కండక్ట్ చేస్తుంది. డేట్స్ అయితే వచ్చేసి బ్రేకింగ్ న్యూస్. మరి J E E Advanced twenty two will be held on పదిహేడు మే ట్వంటీ ట్వంటీ సిక్స్ అమ్మ. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఇరవై ఆరు ఇరవై ఐదు ఆ ప్రాంతంలో లాస్ట్ ఇయర్ జరిగింది. ఈసారి పదిహేడుకి వచ్చేసింది. ప్రతి ఒక్కరు మీకు మీ దానికి మరి మీ యొక్క <clears throat> ప్రిపరేషన్కి పదును పెట్టండి. ఎవరైతే వీళ్ళు మాత్రమే జేఈ అడ్వాన్స్ అయితే ఎగ్జామినేషన్ రాసే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ నేను వీడియో చేశాను. ఎవరెవరైతే జేఈ అడ్వాన్స్ రాస్తారంటే మనకి రెండున్నర లక్షల మంది, రెండున్నర. ఇప్పుడు మీరు ఎంత కాంపిటీషన్ అన్నా అవ్వండి, పద్నాలుగు లక్షల మంది రాయండి, పదిహేను లక్షల మంది రాయండి, పదహారు లక్షల మంది రాయండి, వీళ్ళందరినీ ఫిల్టర్ చేసి రెండు లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ని అయితే మరి జేఈ అడ్వాన్స్ వీళ్ళు మాత్రమే రాస్తారు. జేఈ అడ్వాన్స్ వీళ్ళు మాత్రమే రాస్తారు. ప్రతి ఒక్కళ్ళు జేఈ అడ్వాన్స్ ఎగ్జామినేషను దృష్టిలో పెట్టుకుని మీ జేఈ మెయిన్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వండి. మరి జేఈ అడ్వాన్స్ ఏ విధంగా ఉంటుందో, మరి కాంపిటీషన్ కూడా మరి ఎక్కువ ఉంటుంది. స్టూడెంట్ అనేవాళ్ళు కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంటుంది. మరి ఆ విధంగా ప్రిప మనకు పదిహేడో తారీఖుకి ఎగ్జామినేషన్ అయితే జరిగే అవకాశం అయితే ఉంది. మీరు జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అవ్వాలంటే, జేఈ మెయిన్ నుంచి జేఈ అడ్వాన్స్ క్వాలిఫై అవ్వాలంటే ప్రతి ఒక్కళ్ళు ఓసీ జనరల్ పిల్లలకి మినిమం వంద మార్కులు తెచ్చుకోండి అమ్మ. వంద మార్కులు కానీ వన్ నూట ఐదు మార్కులు వస్తేనే వీళ్ళు మాత్రమే మరి జేఈ అడ్వాన్స్ రాస్తారు. అదేవిధంగా చూసినట్టయితే మరి ఓ ఈడబ్ల్యూఎస్ పిల్లలైతే ఈడబ్ల్యూఎస్ పిల్లలకి తొంభై నుంచి వంద మార్కులు రావాలి, గుర్తుపెట్టుకోండి. అందుకని ఒక్కసారి రిమైండ్ అయితే చేస్తున్నాను స్టూడెంట్స్కి. మరి అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ పిల్లలు, ఓబీసీ ఎన్సీఎల్ పిల్లలకి ఎన్ని మార్కులు రావాలి మనకి? వీళ్ళకి తొంభై నుంచి తొంభై ఐదు మార్కులు రావాలి ఓసీ ఓబీసీ ఎన్సీఎల్ పిల్లలకి. వీళ్ళు మాత్రమే పదిహేడో తారీఖున జరిగే జేఈ అడ్వాన్స్లో పాల్గొంటారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పిల్లలు అయితే ఎస్సీ పిల్లలకి ఎన్ని రావాలి? మినిమం డెబ్భై ఐదు మార్కులు రావాలి ఈసారి. డెబ్బై ఐదు మార్కులు రావాలి. వీళ్ళు మాత్రమే జేఈ అడ్వాన్స్ రాసే అవకాశం ఉంది. ఎస్టీ పిల్లలు అరవై నుంచి డెబ్భై మార్కులు రావాలి, అది గుర్తుపెట్టుకోండి. అరవై నుంచి డెబ్భై మార్కులు, మరి సెవెంటీ ఎయిట్ అయితే వీళ్ళకి రావాలి. ఇక పర్సంటైల్ చూస్తే జనరల్ స్టూడెంట్ పర్సంటైల్ ఎంత రావాలి? నైంటీ ఫోర్ పర్సంటైల్ ఈసారి మరి పెరిగే అవకాశం ఉంది, నైంటీ ఫోర్ పర్సంటైల్ రావాలి. మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి ఈసారి ఎయిటీ వన్ పర్సంటైల్ రావాలి. మరి ఓబీసీ స్టూడెంట్కి ఈసారి ఎయిటీ పర్సంటైల్ రావాలి. మరి ఎస్సీ స్టూడెంట్కి ఆ విధంగా పర్సంటైల్ చూస్తే ఎస్సీ స్టూడెంట్కి ఈ సిక్స్టీ టూ పర్సంటైల్, మరి ఎస్టీ స్టూడెంట్కి ఫార్టీ ఎయిట్ పర్సంటైల్. ఈ పర్సంటైల్ వీళ్ళు మాత్రమే జేఈ అడ్వాన్స్ రాసే అవకాశం ఉంది. మరి చూశారు, ఇది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అమ్మ. లాస్ట్ ఇయర్ ఓపెన్ స్టూడెంట్స్కి నైంటీ త్రీ పర్సంటైల్, ఈడబ్ల్యూఎస్కి ఎయిటీ ఉంది, O B C N C L seventy nine, S C sixty one, S T forty seven. అంటే ఈసారి ప్లస్ వన్ వేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్లస్ వన్ పర్సంటేజ్ మీరు వేసుకుంటే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళైతే నైంటీ ఫోర్ అవుతుంది, ఇక్కడ వచ్చేసి ఎయిటీ వన్ అవుతుంది, వీళ్ళైతే eighty percent O B C N C L eighty percentile, S C student sixty two percentile, మరి ఎస్టీ త్రీ ఎస్టీ స్టూడెంట్ అయితే మరి forty eight percentile, O B C N C L, ఇక్కడ general student ninety four percentile. వీళ్ళు మాత్రమే ఎగ్జామ్ రాస్తారు, అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా. ఛానల్ని ఇలాంటి మంచి మంచి డీటెయిల్స్ మరి అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది స్టూడెంట్స్ మరి వీళ్ళు మాత్రమే జేఈఈ ఎగ్జామ్ రాస్తారు, వీళ్ళు మాత్రమే రాస్తారు. ప్రతి ఒక్కరు కూడా మీరు మీరు కాంపిటీషన్ అనుకోవచ్చు, పదహారు లక్షలు వచ్చినా పదిహేడు లక్షలు వచ్చినా రెండున్నర లక్ష మరి రెండు లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ మాత్రమే ఎగ్జామినేషన్ రాసే అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ ప్రిపరేషన్ కొనసాగించండి దయచేసి. మరి మరి ఈ టైంలో కొద్దిగా పేరెంట్స్ మరి పిల్లల్ని కొద్దిగా మరి అనుకున్నా కానీ మరి మరి స్టూడెంట్స్ అనేవాళ్ళు కొద్దిగా మా భవిష్యత్తు కోసమే మరి మా తల్లి తల్లిదండ్రులు చెప్తున్నారు కాబట్టి మరి దాని గురించి దృష్టిలో పెట్టుకుని మీరేమి అనుకోకుండా మరి ప్రిపేర్ అవ్వండి. మీ పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే చెప్తారమ్మా, చదువుకో చదువుకో చదువుకొని వాళ్ళు రిమైండ్ చేయటం అయితే జరుగుతుంది. అందుకని దాని ప్రకారం మీరు యాక్టివేషన్ స్టార్ట్ చేయండి, ఇప్పుడైనా ప్రిపేర్ అవ్వండి. ఇంకా మనకి నలభై రోజులు మాత్రమే జేఈ మెయిన్ ఎగ్జామ్కి టైం ఉంది. ఇది స్టూడెంట్స్ మరి చూద్దాం, మనకి ఇరవై మూడు దీనికి సంబంధించిన ఇరవై మూడు ఎన్ఐ మరి ఐఐటీలు ఉన్నాయి కదా, ఇరవై మూడు ఐఐటీలు. ఈ ఇరవై మూడు ఐఐటీల్లో చేరాలంటే జేఈ అడ్వాన్స్ ఎగ్జామినేషన్ రాయాల్సిందే తప్పనిసరిగా. ఎవరైనా సరే దీనికి ఏ ఎమ్మెల్యే ఎంపీ రికమెండేషన్ ఎవరిది పనిచేయదమ్మా. జేఈ అడ్వాన్స్లు ఎవరైతే వస్తారో వాళ్ళే ఐఐటిలో గేట్ టచ్ చేస్తారు, ఐఐటి హాస్టల్లో ఉంటారు. లాస్ట్ ఇయర్ మన స్టూడెంట్ కూడా చాలామంది స్టూడెంట్ ఐఐటి మద్రాస్లో ఉన్నారు, ఐఐటి బాంబేలో ఉన్నారు, అదేవిధంగా ఐఐటి భువనేశ్వర్, ఐఐటి భిలాయిలో ఉన్నారు, ఐఐటి ధన్బాద్, ఐఎస్ఎం, చాలా ఐఐటీలు ఇరవై మూడు ఐఐటీలు మన స్టూడెంట్స్ అయితే ఉన్నారు. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే ఉపయోగం, నాకేమీ ఉపయోగం లేదు. That is for you, for your benefit only. ఇంకా రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే రిజిస్ట్రేషన్ స్టార్ట్. జస్ట్ వీళ్ళు డేట్ అయితే మనకి మరి మే పదిహేడో తారీఖు ఇవ్వటం అయితే జరిగింది. ఇంకా ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా ఏమీ రాలేదు, జస్ట్ డేట్ మాత్రం ఇవ్వటం జరిగింది. మరి ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఏమీ వీళ్ళు ఇవ్వలేదు, ఇంకా టైం ఉంది కాబట్టి జస్ట్ వీళ్ళు అనౌన్స్ చేయటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు ఈసారి ఐఐటి రూర్కి అయితే మరి ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తుంది. మే పదిహేడో తారీఖున ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మే పదిహేడో తారీఖుకి సిద్ధం అవ్వండి. రెండున్నర లక్ష మందిని మాత్రమే ఫిల్టర్ చేయటం అయితే జరుగుతుంది. కాంపిటీషన్ ఆ విధంగా ఉంటుంది. ఈసారి భయంకరంగా కాంపిటీషన్ ఉండే విధంగా మీ యొక్క మరి ఇప్పుడే మీరు కష్టపడి చదవండి. కష్టపడి చదివినోడు ఎవడికి నాకు నాకు రాలేదు సార్ అన్నవాడు ఎవడు లేడు ఇంతవరకు, ఏ స్టూడెంట్ కూడా లేరు. ప్రతి ఒక్కరికి ఏదో సపోజు ఐఐటి మద్రాస్ కాకపోయినా కనీసం తిరుపతి ఐఐటిలో కూడా వచ్చిన స్టూడెంట్స్ అయితే ఉన్నారు, కొద్దిగా మిస్ అయ్యి. కాకపోతే టార్గెట్ కొడతాం అయితే పక్కా ఉంటుంది. ఏదో ఒక డెఫినెట్గా ఏదో ఒక ఐఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది. All the best student. Please like, share my channel. This is me Ravikumar sir signing off. Thank you, bye.